తెలంగాణలో కొలువుల కొట్లాట మరోసారి ముదురుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లవుతున్నా నిరుద్యోగుల సమస్యలు పరిష్కారం కాలేదని నిరుద్యోగ జేఏసీ మండిపడుతుంది. గతంలో నిరుద్యోగుల తరపున పోరాడిన కోదండరాం, బల్మూరి వెంకట్ వంటి నేతలు పదవులు రాగానే మౌనం వహించడాన్ని వారు తప్పుపడుతున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు.
సమావేశాలు మొదలయ్యాయి. అయితే ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా నిరుద్యోగుల గురించి చర్చ జరగాలి, అది సీఎం రేవంత్ రెడ్డి దీన్ని స్టార్ట్ చేయాలి, ఖచ్చితంగా ఆయన మాట్లాడాలి అని చెప్పేసి అంటున్నారు నిరుద్యోగులు. గ్రూప్స్కి ఇటు యూపీఎస్సీలకు ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ అని చెప్పాలి మనం. అయితే వాళ్ళతోనే మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, అసలు మీరు చెప్పండి, ముఖ్యంగా ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా మీ చర్చ జరగాలి, నిరుద్యోగుల చర్చ జరగాలి అంటున్నారు, అసలు ఎందుకు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అబద్ధ హామీలు ఇచ్చి ఇలా అధికారంలో వచ్చింది. మేము ఆ రోజు లైబ్రరీలో ఉన్నప్పుడు తెలంగాణ మీద అనుకునే కోదండరామ్ సార్, ఆకున మురళీ సార్ వచ్చి మీరు ఒక 2 నెలలు పుస్తకాలు బయట పెట్టండి, బయట పెట్టిన తర్వాత మా ఎలక్షన్ కోసం తిరగండి, ఈ బీఆర్ఎస్ పార్టీని పతనం చేసిన తర్వాత మనకు అధికారం వస్తే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మాయా మాటలు చెప్పి, మోసం మాటలు చెప్పి ఇలా ఆ రోజు ముసలి కన్నీరు గార్చి ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగుల గురించి ఏ మాత్రం కూడా ఎక్కడ కూడా మాట్లాడని ఏకైక వ్యక్తి, ఏకైక సీఎం రేవంత్ రెడ్డి గారు. మేము ఏమడుగుతున్నాం, మాకు రావాల్సిన 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయండి. ఇలా దాదాపుగా తెలంగాణలో 1,86,000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. అది మొదటి సంవత్సరంలోనే బీస్వాల్ కమిటీ చెప్పిన లెక్కల ప్రకారం 1,86,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఇంకా అంటే దాదాపు 2 లక్షల పైచిలుకు ఉద్యోగాలు ఉన్నా కూడా ఇలా గవర్నమెంట్ ఏ నోటిఫికేషన్ ఇవ్వలేని పరిస్థితి. ఇలా మీ నోటిఫికేషన్ అన్నీ వస్తున్నాయి, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, బై ఎలక్షన్స్ అన్ని నోటిఫికేషన్స్ వస్తున్నాయి. కానీ ఇలా మా నోటిఫికేషన్ మాత్రం రావట్లేదు. ఇలా అధికారంలో రావడానికి గల కారణం నిరుద్యోగులను ప్రతి సభలో ప్రతి వేదికలో మాట్లాడుతున్నారు. మరి నిరుద్యోగులను ఒక్కసారైనా కలిసే ప్రయత్నం మీరు చేశారా? ఎక్కడ కూడా చేయలేదు కదా. ఇలా ఓయూకి వచ్చి నేను 1000 కోట్లు ఇచ్చినా, 3000 కోట్లు ఇచ్చినా ఏ సీఎం రాలేదు, నేను వచ్చినా అని చెప్పినారు. గత సీఎం గురించి మా పక్కన పడేయండి. మీరు గత సీఎం గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? వాళ్ళు చేసిరా చేయలేదు అనేది పక్కన పెడితే, ఎందుకంటే వాళ్ళని వాళ్ళు ఓడగొట్టి మూలం కూర్చోబెట్టాం కదా. కూర్చోబెట్టిన తర్వాత మిమ్మల్ని మీరు ఏదో చేస్తారని మిమ్మల్ని నమ్మి ఓట్లు వేస్తే మీరేం చేశారు? ఇలా మీరేం చేశారు? 2 సంవత్సరాల కాలాలు పూర్తయిపోయిన తర్వాత మాకు ఉద్యోగం ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ మా నోటిఫికేషన్ అనుకుంటూ ఇలా మీరు అబద్ధ హామీలు ఎక్కడ లడ్డు వేలం పాట పాడినట్టు ఇలా 70,000, 80,000, 90,000 అని మంత్రులు మాట్లాడుతున్నారు. మీ మంత్రులకు కానీ, మీ ఎమ్మెల్యేలకు కానీ, మీ రేవంత్ రెడ్డి గారికైనా కానీ కొంచెం మానవత్వం, కొంచెమైనా మానవత్వం ఉందా? ఇసుమంత మానవత్వం ఉందా? మీరు గెలిస్తే, ఇలా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మేము గెలిచినాం అనుకుని సంబరాలు చేసుకున్న ఊళ్ళల్లో ఇలా మీ కాంగ్రెస్ పార్టీ నాయకులను మా భుజాలపైన వేసుకున్నాం. ఇలా మీరు గెలవడం కాదు, మేము గత ప్రభుత్వం మీద మేము గెలిచినాం అనుకుని ఫీల్ అయినాం. కానీ ఇలా మీరేం చేస్తున్నారు? ఇలా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా మమ్మల్ని ఎండను కట్టి వానకు తడిసి ఇలా అశోక్ నగర్లో చిక్కడపల్లి లైబ్రరీలో అన్నం లేక ఆకలి అలమటతోటి ఇలా ఆకలి కేకలతోటి ఇలా పుస్తకాలు పట్టుకొని చదువుతుంటే ఒక్క నోటిఫికేషన్ లేకుండా చదివి చదివి కళ్ళని నోటుకెళ్ళిపోయినాయి. ఇలా ఏం చేయలేని పరిస్థితి. ఇలా డబ్బులు లేక, ఆదాయం లేక, మీరు ఇస్తా నిరుద్యోగ భృతి లేక ఇలా జొమాటోలు స్విగ్గీలు చేసుకుంటూ ఇలా మా జీవనం సాగిస్తున్నాం. కాబట్టి 2 లక్షల ఉద్యోగాలు అసెంబ్లీలో చర్చ పెట్టి జాబ్ క్యాలెండర్ కూడా రేపు అసెంబ్లీలో చర్చ పెట్టే విధంగా మాట్లాడాలని, అదేవిధంగా కేసీఆర్ గారిని, అదేవిధంగా బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారిని, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిని మా మీద కనుక మీరు సీరియస్గా ఫోకస్ తీసుకోకపోతే ఈ 3 పార్టీలు కూడా బంధుని పెట్టే కార్యక్రమాన్ని మేము చేసుకుంటాం.
అంటే మీరు చెప్పండి, ప్రస్తుతం అంటే ఇటు బీఆర్ఎస్ హయాంలో అన్యాయం జరిగింది అని మనం మాట్లాడుకున్నాం. అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందే నిరుద్యోగుల కోసం అన్నట్టుగా ఆ మధ్య చర్చ జరిగింది. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను ఎందుకు పట్టించుకోవట్లేదు అంటారు?
వాస్తవానికి సీఎం రేవంత్ రెడ్డి గారికి రాష్ట్రంలో ఏ సమస్య ఉన్నా కానీ కూడా సమస్యను పక్కతో పట్టించే విధంగా ఏదైనా ఒకటి తీసుకొస్తాడు. నిరుద్యోగుల ఇష్యూ 2 సంవత్సరాలు అయింది, వాళ్ళు ఒక్క జనరల్ నోటిఫికేషన్ కూడా వేయలేరు. వాళ్ళు చేసింది ఏంటంటే డిఎస్సీలు 5,000 పోస్టులు పెంచారు, గ్రూప్ 1 60 పోస్టులు మాత్రమే 5,060 పోస్టులు వాళ్ళు పెంచారు. అది కూడా ఈ పోస్టులు కూడా గతంలో ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ మేము పెంచుతామన్నది. అయినా కూడా మేము ఏమన్నాం, మాకు ఆ రోజు కోదండరామ్ సార్ కానీ రియా సార్ కానీ ఢిల్లీ నుంచి రాహుల్ గాంధీ గారు వచ్చారు. వాళ్ళు ఏమన్నారంటే ఏడాది లోపలనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, యూపీఎస్సీ తరలో జాబ్ క్యాలెండర్ ఇస్తాం అని చెప్పిండు రాహుల్ గాంధీ గారు. మళ్ళీ లైబ్రరీ దగ్గరకు వచ్చి చెప్పిండు. ప్రియాంక గాంధీ గారు యూత్ డిక్లరేషన్ ప్రతి పేపర్ ఫ్రంట్ పేజ్ లో 2 లక్షల ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పారు. వీళ్ళందరి మాటలు మేము నమ్మి మా ఊళ్ళలో పోయినాం. అప్పటికి మేము సీరియస్ గా అప్పటికే కొంత నోటిఫికేషన్ ఇచ్చారు గవర్నమెంట్. అయితే మేము ఆశపడ్డాం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారేమో, రాహుల్ గాంధీ ఢిల్లీ నుంచి వచ్చి చెప్పిండు కాబట్టి దానికి ఆశపడి మేము గ్రామాలకు మా బుక్కులు పక్కకెట్టి గ్రామాల్లోకి వెళ్ళి కనీసం వీళ్ళ పరిస్థితి అప్పుడు ఎట్లుందంటే సర్పంచ్లు గెలిస్తే కూడా డిపాజిట్ రానటువంటి పరిస్థితి వాళ్ళు. అటువంటి పరిస్థితిలో కొట్లాడి మా తల్లిదండ్రుల కాళ్ళు మొక్కి కరడు కట్టినటువంటి టీఆర్ఎస్ వాదుల కాళ్ళు కూడా మొక్కినాం మేము. మా బతుకులు మారుతాయి, కాంగ్రెస్ పార్టీ ఓటేయండి అని. మరి అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయింది, నువ్వేం చేసినా ఒక్క నోటిఫికేషన్ కూడా వేయకపోగా 60,000 అని ఒకరు, 70,000 అని ఒకరు, 1,00,000 ఉద్యోగాలని ఒకరు. రేవంత్ రెడ్డి గారు అయితే ఉద్యోగాలు ఎక్కువైపోయి ధర్నాలు చేస్తున్నా అని చెప్పి పచ్చి అబద్ధాలు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ప్రపంచంలో ఎక్కడైనా చూడండి, ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఎవరైనా వినతి పత్రాలు ఇస్తారా? ఆల్రెడీ వేరే శాఖలో ఉన్నటువంటి వాళ్ళను ఇంకో శాఖలో కేటాయించి వాళ్ళకు నియామక పత్రాలు ఇచ్చి 1,00,000 ఉద్యోగాల వరకు తీసుకుపోయారు. ఎంత బాధ అనిపిస్తుంది. ఒక్క నోటిఫికేషన్ కూడా వేయకపోగా వాళ్ళు నిరుద్యోగులని మనోభావాల గురించి, నిరుద్యోగ మనోభావాలు దెబ్బతినేటట్లు మాట్లాడుతున్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు మీకు అండగా కోదండరామరెడ్డి ఉండే, బల్మూరి వెంకట్ ఉండే, ఇంకా చాలా మంది ఉండే, మరి వాళ్ళు దీనిపైన పెదవి విప్పడం లేదంటారా?
100%. ఇప్పుడు కోదండరామ్ సార్ కోసము నేను ఎంత నాకు అసలు నేను నా జీవితంలో ఎప్పుడు కూడా మా పేరెంట్స్ కూడా పెట్టలే స్టేటస్, ఆయన అట్లా పెట్టింది. ఎందుకంటే తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తి ఏ సమస్య ఉన్నా స్పందిస్తాడు కదా అని పెట్టిన. మరి 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 8 మంది నిరుద్యోగులు చనిపోయారు. 8 మంది నిరుద్యోగులు చనిపోతే మేము ఆల్రెడీ సార్కు ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ పెడతా ఉన్నాం, ఇంతమంది చనిపోయినారు స్పందించండి అని. మరి ఆయన పదవులు వచ్చినా మరి పెదవులు ఎందుకు మూసుకుపోయినాయో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు
ఇన్ని ధర్నాలు చేస్తున్నారు, ఇంత నిరసనలు తెలుపుతున్నారు. ఈవెన్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రవళిక చనిపోయినప్పుడు ఎంత పెద్ద ధర్నా జరిగింది, ఎంత పెద్ద నిరసనలు జరిగాయి. అయినా కూడా ఇప్పుడున్న ప్రభుత్వం అసలు మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అనుకుంటున్నారు? అసలు సపోర్ట్ చేస్తారు అని మీరు అనుకుంటున్నారా? ఇప్పుడు అసెంబ్లీ వేదికగా మాట్లాడే అవకాశం ఉంది అంటారా?
అసెంబ్లీ సమావేశాల్లో పోయినసారి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిండు భట్టి విక్రమార్క గారు. రేవంత్ రెడ్డిని అసలు మేము రేవంత్ రెడ్డిని చూసి ఓట్లు వేయలేదు. మేము కనీసం భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ విలువ ఉంటుంది అనుకున్నాం. మరి సంవత్సరం అయిపోయింది, జాబ్ క్యాలెండర్ ఇక్కడ ఉంది. 2 సార్లు జాబ్ క్యాలెండర్ ప్రకటించి జాబ్ లెస్ క్యాలెండర్ మారిపోయింది. మేము ఏమంటున్నాం, జీవో 29 వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకు అన్యాయం జరిగింది. దానివల్ల అగ్రకులాలకు సంబంధించిన 60% మంది సెలెక్ట్ అయ్యారు అని చెప్పి మేము బాధపడి మేము ప్రెస్ మీట్లు పెడితే కనీసం అసెంబ్లీలో ఉన్నటువంటి ఎస్సీ ఎమ్మెల్యేలు కానీ బీసీ ఎమ్మెల్యేలు కానీ మైనారిటీ ఎమ్మెల్యేలు కూడా స్పందించకపోవడం చాలా దారుణం, చాలా అంటే చాలా. ఇప్పుడు మేము అసెంబ్లీ సమావేశాల్లో మా గురించి చర్చ పెట్టాలి. ఎందుకంటే సిలబస్ కమిటీ వేసిర్రు, 1 year అయింది. మేము అడిగితే ఏమన్నారు, సిలబస్ మీద కమిటీ వేసినాం, 60 రోజుల్లో సిలబస్ కమిటీ చెప్తుంది. సిలబస్ కమిటీ బయట చెప్పిన రిలీజ్ అయిన మీకు ఇమీడియట్ ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఆ వెంటనే ఖాళీలపై శాంతకుమార్ తోటి కమిటీ వేసారు. అది రెండు కమిటీలు వేసి సంవత్సరం దాటింది. ఆ ఖాళీల వివరాలపై కమిటీలు అసలు కమిటీలు ఎందుకు వేసారు, ఖాళీ జాబ్ క్యాలెండర్ ఎందుకు ప్రకటించారు, 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడిచ్చారు, 1 లక్ష ఉద్యోగాలు ఎక్కడిచ్చారు, 60,000 ఎందుకు అన్నారు, 70,000 ఎందుకు నిరుద్యోగులతో ఎట్లా అంటారు? సీఎం రేవంత్ రెడ్డి గారు పదవి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు నిరుద్యోగుల వల్లనే అధికారంలోకి వచ్చామని స్పష్టంగా చెప్పిండు. నిరుద్యోగులు కనీసం 2 నిమిషాలు కలిసి వినతి పత్రం ఇద్దామంటే కలిసే పరిస్థితి లేదు, అరెస్ట్ చేస్తున్నారు. ఆయన చూడండి, కుమారి అంటే ఇష్యూ అక్కడ పోయి స్పందించిండు, దగ్గర పోయి కలిసి వచ్చిండు. సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఏ చిన్న సమస్య ఉన్నా గంటలు గంటలు ప్రెస్ మీట్ పెడతారు. ఢిల్లీకి 70 సార్లు పోయిన వ్యక్తి నీకు అధికారం ఇచ్చినాము, గెలవనటువంటి మీరు ఈరోజు అధికారంలోకి తీసుకొచ్చి పెట్టినాము. మరి కనీసం 2 నిమిషాలు కూడా నిరుద్యోగుల గురించి మాట్లాడకపోగా నిరుద్యోగుల గురించి కించపరిచే విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు?
ఇప్పుడు సీఎం ఇటు పట్టించుకోవట్లేదు, మిగతా ఎవ్వరు పట్టించుకోవట్లేదు, ఓకే. మరి తర్వాత కార్యాచరణ ఏంటి? అసలు నిరుద్యోగుల తరపున మీ నిరుద్యోగుల జేఏసీ ఏం చేయబోతుంది?
వాస్తవానికి గతం లోపల గాంధీ భవన్ దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ నాయకులకు వినతి పత్రం ఇద్దామని చెప్పేసరికి పోలీసులు అందరూ వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేశారు. ఇప్పుడు కూడా మేము ఏం చేయబోతున్నామని తెలిసినట్టు ఇప్పటి నుంచే పోలీసులు మమ్మల్ని టార్గెట్ పెట్టే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా మేము రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరం మళ్ళీ ఒకసారి ఏకమై కార్యాచరణ ప్రకటిస్తాం. ఎందుకంటే మేము రాహుల్ గాంధీ గారిని నమ్మినాం. మా లైబ్రరీ దగ్గరకు వచ్చిన రాహుల్ గాంధీ గారు ఈరోజు ఫుట్బాల్ మ్యాచ్ ఉందంటే ఢిల్లీ నుంచి వచ్చిన ఆయన మా నిరుద్యోగుల చావులు ఎందుకు కనబడతలేరు రాహుల్ గాంధీ. ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారి దగ్గరికి వెళ్ళి మేము తడవబేడు తెచ్చుకోవడానికి రెడీ ఉన్నాం. త్వరలో మేము కార్యాచరణ కూడా ప్రకటిస్తాం.
ఇది మొత్తానికి నిరుద్యోగులకు సంబంధించి ఏదైతే ఇప్పుడు జరుగుతున్న ఈ జేఏసీకి సంబంధించి, అంటే నిరుద్యోగులకు అసలు పట్టించుకోవట్లేదు, అన్యాయం జరుగుతుంది అన్నది మాత్రం ఇంకా అది కొనసాగుతూనే ఉంది, కానీ ఇంకా తగ్గట్లేదు. అంటే ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ వీళ్ళ సమస్యలు మాత్రం తీరట్లేదు. ఎందుకు అంటే ఇప్పటికీ జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము అని చెప్పేసి ప్రకటించినప్పటికీ దానికి స్పష్టమైన ఒక జాబ్ క్యాలెండర్ రాకపోవడం, మళ్ళీ నోటిఫికేషన్లు రాకపోవడం, సర్పంచులకు, జెడ్పీటీసీలకు, జిహెచ్ఎంసీ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్లు వాళ్ళు ఇచ్చుకుంటున్నారు తప్ప అసలు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ మాత్రం ఇవ్వడం లేదు అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇప్పటికీ ఎన్నో నిరసనలు చేసినప్పటికీ కూడా అసలు ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. ఇప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి 2 సంవత్సరాలు అయినా కూడా, అంటే వచ్చిందే నిరుద్యోగుల సపోర్టుతోని అని చెప్పేసి మనకు తెలుసు. కానీ ఇప్పుడు ఆ నిరుద్యోగుల్ని పక్కన పెట్టేసి ఎవరో కుమార ఆంటీకి అన్యాయం జరిగిందని కుమార ఆంటీని సీఎం రేవంత్ రెడ్డి కలుస్తారు, అలాగే సినిమా పెద్దల్ని కలుస్తారు, కానీ నిరుద్యోగుల్ని మాత్రం కలవరు. ఎందుకు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. ఇదే ఇలాగే కొనసాగితే జాబ్ క్యాలెండర్లు కానీ నోటిఫికేషన్లు కానీ విడుదల చేయకపోతే ఖచ్చితంగా దీని మీద ఒక ఉద్యమం చేస్తాము, నిరుద్యోగులమంతా ఏకమైతాము. రాహుల్ గాంధీని నమ్మాము, మరి ఆయనే మమ్మల్ని మోసం చేశారు. కోదండరామరెడ్డి అలాగే ఇటు బల్మూరి వెంకట్ మమ్మల్ని మోసం చేశారు. కాబట్టి ఖచ్చితంగా మా నిరసన ఖచ్చితంగా తెలిపే ప్రయత్నం అయితే చేస్తాం, త్వరలోనే ఒక కార్యాచరణ ఇస్తాము అని చెప్పేసి కూడా చెప్తున్నారు. కెమెరామెన్ భానుతో హారిక, Hyderabad.